Hi, welcome to Tollytube.
Cinema రంగంలో అడుగుపెట్టిన వాళ్ళందరూ స్టార్స్ అవుతారన్న గ్యారంటీ ఏమీ లేదు. అలా కావాలంటే దానికి కాసింత అదృష్టం కూడా తోడవ్వాలి. అదృష్టం గనక ఉంటే రాత్రికి రాత్రే స్టార్స్ అయిపోతారు. అలా అయిన వాళ్ళని మనం ఎంతో మందిని చూసాం. ఇది మనకి బాగా తెలిసిన విషయమే. ఇక అక్క స్టార్ హీరోయిన్ ఒక్క సినిమాతోనే రాత్రికి రాత్రే స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. తెలుగులో చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ ఇలా స్టార్స్ అందరితో నటించింది. ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని, స్టార్డమ్ ని సంపాదించుకున్న హీరోయిన్ ఆమె. కానీ దురదృష్టవశాత్తు ఆమె జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు సినిమా రంగానికి దూరమయ్యేలా చేసింది. ఇక ఆ తర్వాత అకస్మాత్తుగా మరణించింది. ఇదిలా ఉంటే ఈ హీరోయిన్ కి ఒక చెల్లెలు కూడా ఉంది. ఆమె కూడా అక్క స్టార్ హీరోయిన్ గా దూసుకెళ్తున్న రోజుల్లోనే అక్క పేరును పెట్టుకుని తాను కూడా హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. అలా వచ్చిన హీరోయినే aditi agarwal. ఇక ఈమె అక్క ఎవరో కాదు, ఒకప్పటి స్టార్ హీరోయిన్ గా మనందరి గుండెల్లో నిలిచిపోయిన aarthi agarwal. aditi agarwal తన అక్కలాగే స్టార్ హీరోయిన్ అవుదామని సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. దానికి తగ్గట్టుగానే హీరోయిన్ గా నటించిన మొదటి సినిమానే బ్లాక్ బస్టర్ హిట్, అదే గంగోత్రి. ఇక అది మన అల్లు అర్జున్ మొట్టమొదటి సినిమా కూడా. ఇక ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో ఈమెకి హీరోయిన్ గా అవకాశాలు వచ్చాయి. నిజానికి తన అక్కలా అంతగా ఆకట్టుకోలేకపోయిందనే చెప్పవచ్చు. ఆ తర్వాత గ్లామరస్ హీరోయిన్ గా కొడుకు, విద్యార్థి, లోకమే కొత్తగా, ఏం బాబు లడ్డూ కావాలా వంటి చిన్నా చితకా సినిమాల్లో నటించింది. అక్కల స్టార్ హీరోయిన్ గా తెలుగు సినిమా ఇండస్ట్రీలో మంచి స్టార్డమ్ ని, పేరును సంపాదించుకోవాల్సిన aditi agarwal నిజానికి మన తెలుగు ప్రేక్షకుల్ని పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. దాంతో ఆమెకి అవకాశాలు కూడా పెద్దగా రాలేదనే చెప్పవచ్చు. సినిమాలతో హీరోయిన్ గా బిజీగా ఉండాల్సిన ఈమె వివాదాస్పదకరమైన పనులను చేస్తూ సోషల్ మీడియాలో అప్పట్లో సంచలనమే సృష్టించింది. ఇక అది ఎలాగయా అంటే తన అక్క ఆర్తి అగర్వాల్ పెళ్లి ఇంటర్వ్యూని చేయటానికి వచ్చిన జర్నలిస్ట్ ని కొట్టి వార్తల్లోకి ఎక్కింది ఈ చెల్లి. ఈ సంఘటన అప్పట్లో సోషల్ మీడియాలో పెద్ద సంచలనమే సృష్టించిందని చెప్పవచ్చు. జర్నలిస్ట్ ని కొట్టడం అనేది యావత్ మీడియా మొత్తం ఈమెని దుమ్మెత్తిపోసింది. ఇక ఇది అప్పట్లో ఎంత పెద్ద విషయమైందంటే ఏకంగా ఈమెని పోలీసులు అరెస్టు కూడా చేశారు. దురదృష్టవశాత్తు అక్క చనిపోవడం, ఆ తర్వాత ఇలాంటి వివాదాస్పదకరమైన పనులతో సినిమా రంగంలో అవకాశాలు రాకుండా పోవడంతో ఇక చేసేదేమీ లేక తట్టాబుట్టా సర్దుకొని ఈమె మళ్ళీ అమెరికాకి చెక్కేసింది. ఇక ఇప్పుడు కనుక ఈ aditi agarwal ని చూస్తే నోరెళ్లబెట్టవలసిందే. ఎందుకంటే అంతలా గుర్తుపట్టకుండా మారిపోయింది. ఒకప్పుడు గంగోత్రి సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది ఈమెనా అన్నట్టుగా ఉంది. ఏది ఏమైనప్పటికీ హీరోయిన్ గా తన అక్క లేని లోటు తీర్చాల్సిన ఈమె సినిమా అవకాశాలు లేక చివరికి ఇలా మిగిలిపోవాల్సి వచ్చింది.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.